ఇక్కడ నుండి APCRDA బిల్డింగ్ వ్యూ మొత్తం చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ బిల్డింగ్కి సంబంధించిన పెండింగ్ వర్క్స్ వచ్చేసి కేపీసీ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే చేస్తున్నారు. దాదాపు నూట అరవై కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకొని ప- ప్రస్తుతానికి పనులైతే ఎండింగ్ దశలో అయితే వచ్చాయి. దీనికి సంబంధించిన outside design works almost complete అయిపోయినాయి. ఫ్రంట్ సైడ్ ల్యాండ్స్కేపింగ్ పార్కింగ్ ఏరియాకి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే కొంత ఎలక్ట్రికల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఫ్రంట్ సైడ్ ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు. ఇంకా వాటర్ పైప్ లైన్స్కి సంబంధించిన వర్క్స్ అవన్నీ చేసుకుంటున్నారు. ఇంకా ఈ బిల్డింగ్కి సంబంధించిన ఈ టెర్రస్ ఫ్లోర్కి సంబంధించిన ఐరన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మిగతా ఉన్న పెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ బిల్డింగ్కి ఆపోజిట్లో ఉన్న ఆపోజిట్లో ఒక వాటర్ ట్యాంక్, స్టోరేజ్ ట్యాంక్ అయితే ఏర్పాటు చేశారు. అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్లో కూడా ఒక స్టోరేజ్ ట్యాంక్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన పనులు కూడా ప్రజెంట్ కంప్లీట్ అయ్యే దశలో అయితే ఉన్నాయి. దానిపైన పైకప్పు నిర్మించాల్సి ఉంది. ఆ పైకప్పు నిర్మిస్తే అది కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే బ్యాక్ సైడ్లో మనకి యూటిలి యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ బిల్డింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఆ బిల్డింగ్ లోపల మనకి ఆ సేఫ్టీకి సంబంధించిన ఎక్విప్మెంట్ అయితే ఉంటాయి. అంటే ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కానీ ఎలక్ట్రికల్కి సంబంధించిన జనరేటర్స్ అలాంటివి అయితే ఉంటాయి. ఈ టోటల్ బిల్డింగ్ వచ్చేసి మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చు, ఈ బిల్డింగ్కి సంబంధించిన పైన.